బయటకు వచ్చి మాట్లాడడం అనుకునేది చాలా పెద్ద స్టెప్ కదా దాని నుంచి వచ్చేవన్నీ విమర్శలు ఎదుర్కోవాలి ఇటు నుంచి మంచిగా పొగిడే వాళ్ళని ఎదుర్కోవాలి ఎలా తీసుకుంటున్నారు ఇదంతా ఇంజస్ట్రీస్ జరిగింది కాబట్టి అంత ఇంజస్ట్రీస్ అంటే ఏం జరిగింది వాళ్ళని ఎలా టాప్ లో తీసుకెళ్లి పెడతారు ఎవరు ఆ లిరిక్స్ మర్చిపోయిన వ్యక్తులు పేర్లేదని చెప్పగలరు లిరిక్స్ మార్చి వాళ్ళు ఓన్ లిరిక్స్ పెట్టేసిన వాళ్ళు కూడా ఉన్నారు స్టేజ్ మీద బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుందో అసలు ఫేవరెటిజం సాంగ్ సెలెక్షన్లో డ్రెస్సింగ్ దగ్గర బాడీ అంటే కంటెస్టెంట్ ఫేవరెటిజం నడుస్తుంది ఇండస్ట్రీ అంతా ఒక సైడ్ మీరు ఒక సైడ్ ఐపోయినట్టు అనిపిస్తుంది మీరు ప్రొఫెషనల్ సింగర్స్ మాత్రం ఎలిమినేషన్ ఎపిసోడ్ తర్వాతే మాట్లాడడానికి కారణం ఏంటి నా కెరియర్లో నాకు తెలిసి అంత బెస్ట్ పర్ఫార్మెన్స్ అని ఇవ్వలేదు అది ఇచ్చాకే నన్ను అంత ఘోరంగా వినీత గారు మాట్లాడిన వీడియోలో కూడా మేము ఇంకా చిన్న పిల్లలు ఒళ్ళో కూర్చోబెట్టుకుని చెప్పడానికి ఆవిడ రియాక్షన్ మనం విను నేను ఇప్పుడు ఒళ్ళో కూర్చోబెట్టుకోమని అయితే అడగలేదు ఇండస్ట్రీ నుంచి ఏమైనా బెదిరింపులు ఏమైనా వస్తున్నాయా కిరాణి సార్ దగ్గర ఉన్న టీం నుంచి కొంతమంది ఎక్కడ తప్పుగా అనిపించింది వెడ్డింగ్ షోస్ లో వాటిలో పాడే వాళ్ళు నా దృష్టిలో నువ్వు మనిషివే కాదు అదే ఇండస్ట్రీలో మీకు ఫ్యూచర్ ఉంటుంది అనుకుంటున్నారా ఈ సీజన్ వల్ల హై హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ వైశు రియాలిటీ షోస్లో బయట ఎంతవరకు రియాలిటీ ఉంది రియాలిటీ షోస్లో స్క్రీన్ మీద కనిపించేది మనం అందరం చూస్తూనే ఉంటాం మరి బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుంది చాలా విషయాలు ఈ మధ్య వెలుగులోకి వస్తున్నప్పటికీ కొంతమంది వ్యతిరేకిస్తున్నారు బట్ ఏంటి అసలు నిజం అనే విషయాలు ఈరోజు నాతో మాట్లాడడానికి సింగర్ ప్రవస్తి గారు ఉన్నారు చాలా విషయాలు అయితే మాట్లాడదాం హలో అండి ఎలా గుడ్ బట్ హోప్ యు ఆర్ డూయింగ్ వెల్ విత్ ఆల్ దిస్ క్రిటిసిజం గోయింగ్ పర్లేదా వెల్ ఓకే అంటే మనం ఇంత బయటకు వచ్చి మాట్లాడడం అనుకునేది చాలా పెద్ద స్టెప్ కదా దాని నుంచి వచ్చేవన్నీ విమర్శలు ఎదుర్కోవాలి ఇటు నుంచి మంచిగా పొగిడే వాళ్ళని ఎదుర్కోవాలి ఎలా తీసుకుంటున్నారు ఇదంతా సో ఫస్ట్ ఆఫ్ ఆల్ హేట్ అనేది డెఫినెట్లీ వస్తుంది లైక్ ఎలిమినేట్ అయ్యింది కాబట్టి అంత చెప్తుంది యాక్సెప్ట్ చేయలేకపోతుంది ఫెయిలియర్ని నైన్టీన్ ఇయర్ ఓల్డ్ కాబట్టి ఇది అంతా చేస్తుంది అని చాలామంది అంటున్నారు బట్ నేను ఒకటే చెప్తా ఐ హో హన్ ఫోర్టీన్ రియాలిటీ షోస్ ఇన్ టోటల్ దానిలో కొన్ని ఎలిమినేట్ అయ్యాను తమిళ్లో అయ్యాను హిందీలో అయ్యాను అక్కడ కూడా ఎలిమినేట్ అయ్యి వచ్చాను నేను అక్కడ ఏం విన్నర్ అయ్యి రాలేదు సో అప్పుడు కూడా నేను ఎలిమినేట్ అయ్యాను బట్ అప్పుడు ఎందుకు నేను మాట్లాడలేదు అనేది మీరు ఆలోచించాలి అండ్ రియాలిటీ షోస్ అన్నిటినీ అనట్లేదు పాడతా సిల్వర్ జూబ్లీ సిరీస్ అని అంటున్నాను పాయింటింగ్ అవుట్ అట్ దిస్ సీజన్ సో ఇక్కడ ఇంజస్టిస్ జరిగింది కాబట్టే నా కెరియర్ కూడా ఆల్మోస్ట్ సాక్రిఫైస్ ఇవన్నీ బయట పెడుతున్నాను సో అదొక్కటి ఆడియన్స్ గా మీరు ఆలోచించాలి బిఫోర్ యూ స్పీక్ సంథింగ్ ఓకే ఇందాక నేను అన్నట్టు స్క్రీన్ మీద కనిపించేదైతే మేము చూస్తాం మంచిగా అందర్నీ చూపిస్తారు ఏదో పొగుడుతున్నట్టు నవ్వుతున్నట్టు హ్యాపీ ఒక ఫ్యామిలీ లాగా సో బ్యాక్ గ్రౌండ్ లో ఏం జరుగుతుంది అసలు బయట అస్సలు అలా కాదు ఓకే చాలా మెంటల్ డ్రామా ఉంటుంది సెలెక్షన్ వైజ్ కానీ ఆ కంటెస్టెంట్స్ అందరు కూడా ఒక కంటెస్టెంట్ దూరం దూరంగా ఉండడం ఒక కంటెస్టెంట్ కి ఆ ఒక కంటెస్టెంట్ కూడా నేనే అక్కడ ఓకే నాకు అంత దూరం ఉండి సరిగ్గా మాట్లాడకుండా మా మదర్ ని కూడా దూరం పెట్టి ఇవన్నీ చేస్తారు ఇట్ ఎఫెక్ట్స్ ఆన్ యర్ మెంటల్ హెల్త్ ఇంకొకటి ఏంటంటే నేను పాడే ముందు వచ్చి ఎలిమినేషన్ ఉంది మీరు గుర్తు పెట్టుకోండి అండ్ డైరెక్టర్ గారు వచ్చి మిమ్మల్ని ఎలిమినేట్ చేస్తున్నారు అంటే అదే ఎపిసోడ్ లో అయితే అలా చేశారు సో ఐ గెస్ హి వాస్ హింటింగ్ మీ ఫ్రమ్ బిఫోర్ ఓకే సో అవన్నీ పడతాయి ఇప్పుడు మీరేం చేసే ముందు మీ దగ్గర వచ్చి ఇలా ఉంది ఎలా ఉంది అంటే మీరు కొంచెం డల్ అవుతారు ఆటోమేటిక్ గా సో ఇవన్నీ చేస్తారు సో ఇట్స్ నాట్ వెరీ హ్యాపీ ఎన్విరాన్మెంట్ ఇట్ ఇస్ షోన్ ఇన్ ఛానల్ ఓకే అండ్ అగ్రిమెంట్స్ ఏమైనా ఉంటాయా అంటే మీరు ఇలానే మాట్లాడాలి ఇంతే చేయాలి అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్ డిఫరెంట్ డిఫరెంట్ పాయింట్స్ ఉంటాయి అగ్రిమెంట్ లో ఓకే ఇక్కడ మాత్రం షో అయ్యే వరకు మీరు వేరే టీవీస్ లో పాడలేరు ఇది ఒకటి ఉండింది సో సో ముందే సైన్ చేసేయాలి వీళ్ళు మాకు ఆప్షన్ ఇవ్వలేదు మీరు కొన్ని రోజులు అలాగే సైన్ చేయండి అని కానీ సైన్ చేయకుండా పాడని ఒక స్కెడ్యూల్ అని కానీ ఆప్షన్ అయితే ఇవ్వలేదు ఓకే సో టు లేదు ఇంకా సో నేను అగ్రిమెంట్ అయితే సైన్ చేశాను ఆవిడ చెప్పారు రీల్ లో చేశాను అగ్రిమెంట్ జ్ఞాపిక ఎంటర్టైన్మెంట్స్ కానీ ఈటీవీ గురించి కానీ అప్పట్లో నుంచి ఇప్పటిదాకా మంచి పేరు ఉంటుంది కదా బ్యాక్గ్రౌండ్లో లో ఎక్కడ విన్నా ఈటీవీ ఒక గవర్నమెంట్ లాంటిది బాగా చూసుకుంటారు అని సో ఈజ్ ఇట్ ట్రూ నిజంగానే అంత బాగా చూసుకుంటారు సో ఇప్పుడు నాకు ప్రాబ్లం ఉన్నది జ్ఞాపిక ప్రొడక్షన్ హౌస్ నా ముందు కూడా పాడాను ఎస్పీ బీసార్ ఉన్నప్పుడు సెవెన్ మంత్స్ పాడాను పాడతా దట్ లో సీజన్ థర్టీన్ సో అక్కడ అంతా బాగా జరిగింది సాంగ్ సెలక్షన్ లో నో ఫేవరెటిజం నో ఇన్జస్టిస్ గారు కూడా ఎంత క్లియర్ గా చెప్పేవాళ్ళు కూడా అంతా బాగా చెప్పేవాళ్ళు జడ్జ్మెంట్ లో సో ఇవన్నీ జరిగే అవుట్ ఫిట్స్ విషయంలో అస్సలు ప్రాబ్లం లేదు అప్పుడు ఇవన్నీ ఉన్నాయి నాకు ఎప్పుడు కూడా ఇబ్బంది లేదు చాలా బాగా చూసుకున్నారు ఈటీవీ వాళ్ళప్పుడు ఫుడ్ పరంగా కానీ అన్నిటి పరంగా రూమ్ ఇచ్చే వాళ్ళని చెన్నై నుంచి వచ్చేదాన్ని సో రూమ్ ఇచ్చే వాళ్ళన్ని బాగా చూసుకున్నారు బట్ ఈ సీజన్ లో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అలా ఉంటుందన్న ఒక థాట్ తోనే నేను ఇక్కడికి వచ్చాను సిల్వర్ జూబ్లీ సిరీస్ కి ఓకే కానీ ఈ సీజన్ లో అంత ఫేవరెటిజం సాంగ్ సెలెక్షన్ లో డ్రెస్సింగ్ దగ్గర బాడీ షేవింగ్ చేసి అంత అన్కంఫర్టబుల్ అవుట్ఫిట్స్ ఇవ్వడం అండ్ ఫుడ్ పెట్టేవాళ్ళు కాదు షూటింగ్ లో డిన్నర్ అనేది పెట్టేవాళ్ళు కదా ఎంత లేట్ అయినా నేను ఇది ఏ రియాలిటీ షోలో చూడలేదు ఓకే సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ బేస్ చేసుకుని నేను మాట్లాడాను డ్రెస్సింగ్ గురించి వస్తే జ్ఞాపక ప్రొడక్షన్స్ నుంచి కూడా ఒక వీడియో వచ్చింది సో న్యూట్రల్ గా మాట్లాడుకుంటే ఆవిడ మీ డ్రెస్సెస్ స్క్రీన్ మీద వేసి ఫోటో స్టార్ సో ఆ డ్రెస్సెస్ లో ఎక్కడ బాగలేదు అనేలాగా ఏం లేదు కదా మరి ఎందుకు కంప్లైంట్ చేశారు అనే ఒక క్వశ్చన్ అయితే రేజ్ చేస్తారు కదా సో నేను అదే నిన్న వీడియో పెట్టాను నేను ఫొటోస్ మీద కూడా మాట్లాడాను ఫస్ట్ థింగ్ ఆవిడేం మాట్లాడారంటే సాంగ్ కి తగ్గట్టుగా మేము ఇస్తామని చెప్పారు సో నేను పాడిన పాట నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగు ఇట్స్ అ సాడ్ సాంగ్ వీడియోలో కూడా పాప అబ్బాయి చింగి బట్టలు వేసుకొని ఏడుస్తూ పాడే పాట అది జరిగే రియాలిటీ గురించి ఓకే సో అలాంటి పాటకి మీరు డిస్క్ అడ్రస్ ఎందుకు ఇచ్చారు మరి పాటకి తగ్గట్టుగా ఇస్తున్నారు అంటే సో అది మీరు ఆలోచించాలి సెకండ్ థింగ్ ఒకసారి ఇచ్చారు ఇక్కడ అంతా చుట్టి ఇక్కడ దో ఉంది అది టైమ్స్ తిప్పారు అది ఇప్పించి మళ్ళీ కట్టించి మళ్ళీ కట్ చేసి ఇచ్చి సో రిహార్సల్ తగ్గుతున్న టైంలో ఎంత ఎగ్జాస్టింగ్ ఉండింది నాకు లాస్ట్ ఎపిసోడ్ అది షూటింగ్ అది కూడా సో అంత ఎగ్జాస్ట్ చేసేసారు నన్ను ఫస్ట్ థింగ్ సెకండ్ థింగ్ ఇలా గట్ చుట్టేసారు ఆ స కట్టలేదు చుట్టేసారు నాకు ఇన్ని పిండ్లు పెట్టారు అంతా కూడా అండ్ ఇక్కడ అంతా స్కిన్ గా అనిపిస్తుంది ఆ ఫోటోలో క్లియర్ లేదు వాళ్ళు పెట్టింది ఇక్కడ అంతా చాలా ఓపెన్ ఉండే అడ్రస్ లో చాలా నేను కాన్షియస్ అయ్యాను కెమెరాల ముందు అని లైటింగ్ లో ఐ గోట్ వెరీ వెరీ కాన్షియస్ ఓకే సో అని నేను చెప్పాను కూడా మేకింగ్ మీ అన్కంఫర్టబుల్ అంటే లేదు బాగుంటుంది అన్నారు నాంపల్లి డ్రెస్ కూడా ఇక్కడ మీరు చూసినట్టు ఇక్కడ టైట్ ఒక బెల్ట్ కూడా ఉంది సో ఇవన్నీ నేను చెప్తే ఆవిడ లేదు కెమెరాలో బాగుంటుంది ఇట్స్ లుకింగ్ గుడ్ అన్నారు కంఫర్టబుల్ అన్న పాయింట్ అయితే ఆవిడ పట్టించుకోలేదు ఓకే సో అండ్ సారీ బొడ్డు కింద కట్టుకోమని అయితే చెప్పారు నేను అది కూడా చెప్పాను నిన్న వీడియోలో చెప్పారు ఓకే సో ఇవన్నీ మరి నేను ఇంత క్లియర్ గా మాట్లాడుతున్నా దీనికి ఎందుకు ఆన్సర్ చేయలేదు నాకు తెలియదు సాంగ్ సెలెక్షన్ గురించి కూడా మాట్లాడే అది కూడా నేను ప్రూఫ్ తో బయట పెట్టాను ఓకే అది ఇంకా ఏదో మాట్లాడారు ఇలా లా లో జడ్జ్మెంట్ లో అన్ని మాట్లాడారు సో లాలో లా ప్రకారం నడుస్తుంది ఇక్కడ ఫేవరెటిజం ప్రకారం నడిచింది కాబట్టి నేను అంత ప్రూఫ్ బయట పెట్టాను సో ఇంకొక పాయింట్ మర్చిపోయాను యాక్చువల్లీ వీడియోలో మళ్ళీ స్టోరీలో కానీ ఇంకా చెప్పలేదు ఇంటర్వ్యూస్ లో ఈ పాయింట్ ఏంటి అంటే ఒక కంటెస్టెంట్ తనకి ఏదో పనుండి రాలేకపోవడం వల్ల షూట్ అంతా కూడా షఫిల్ చేస్తారు స్కెడ్యూల్ అంతా ఓకే అది మీరు ఎలా చేస్తారు అది విఐపి ట్రీట్మెంట్ కాదా డిస్క్రిమినేషన్ కాదా మరి అది ఒక్క కంటెస్టెంట్ కోసం మీరు అలా ఎందుకు చేశారు మరి ఇది కూడా మీరు ఆన్సర్ చేయాలి సో ఇది ఆడియన్స్ కి వరకు కరెక్ట్ అనిపిస్తుందో ఒకసారి ఆలోచించండి అంటే ఓకే డిస్క్రిమినేషన్ డిస్క్రిమినేషన్ అండ్ ఇప్పుడు మీరు ఇండస్ట్రీ అంతా ఒక సైడ్ మీరు ఒక సైడ్ అయిపోయినట్టు ఏమైనా మీకు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి వీడియోస్ చేస్తూనే ఉన్నారు ఇలా మంచి వాళ్ళు ఇలా వాళ్ళు ఇలా అని ఒక్కరే అయిపోయినట్టు ఏమని అనిపిస్తుందా ఇండస్ట్రీ అంతా కాదు కొంతమంది నాకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు ఇలా కాల్ చేసి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు బట్ యా కొంచెం ఎస్టాబ్లిష్ ప్రొఫెషనల్ సింగర్స్ మాత్రం నాకు అగైన్స్ గానే టీమ్ అప్ అయి ఉన్నారు అండ్ ఐ డోంట్ బ్లేమ్ దమ్ బికాస్ వాళ్ళు అదే కెరియర్ లో ఉన్నారు వాళ్ళు కెరీర్ పన్నంగా పెట్టలేదు సో వాళ్ళు కూడా ఇవన్నీ దాటుకొని వెళ్ళిన వాళ్ళు ఆఫ్ కోర్స్ ఫెయిల్యూర్స్ తెలిసిన వాళ్ళు అంతా వాళ్ళన్నీ నార్మలైజ్ చేసేసారు అదొక ప్రాబ్లం రియాలిటీ షో అంటే ఇంతే కదా ఇలానే జరుగుతుంది అని నార్మలైజ్ ఎందుకు చేశారు ఓకే యా అదే మీరు మదర్స్ కూడా ఉన్నారు కొంతమంది సింగర్స్ లో అదే మీ పిల్లలకి అయితే మీరు స్టాండ్ తీసుకోరా ఇంత ఇన్జస్టిస్ ఇంత అన్కంఫర్టబుల్ మీరు పిల్లలు ఫీల్ అయ్యారంటే మీరు స్టాండ్ తీసుకోరా ఇలానే వదిలేస్తారా ఓకే సో దిస్ ఇస్ మై క్వశ్చన్ సో అఫ్ కోర్స్ ఐ ఫీల్ వెరీ టీమ్డ్ అప్ కార్నర్ అయిపోయినైతే అనిపిస్తుంది కానీ దట్ స్టాప్ మీ ఫ్రమ్ ఎక్స్పోజింగ్ ఆల్ దిస్ గుడ్ యాక్చువల్లీ అంటే మీరు ఆకుండా ఉండడం అనేది గొప్ప విషయం ఇంత జరుగుతున్నప్పుడు ఆకుండా ఉండడం అండ్ సెకండ్ థింగ్ నన్ను అడిగితే డ్రెస్సింగ్ తో సంబంధమే లేదు ఇఫ్ యూఆర్ కంఫర్టబుల్ ఇట్ ఈస్ సింగింగ్ షో కదా మీరు యాక్టింగ్ లో పని చేయట్లేదు కాబట్టి ఇట్ ఈస్ బెటర్ ఏది కంఫర్ట్ ఉంటే అది వేసుకోవడం సో ఐ అప్రిషియేట్ దట్ పాయింట్ బట్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళందరూ పొగుడుతున్న విషయం మీకొక్కరికే ఎందుకు తప్పైంది అండ్ సెకండ్ పాయింట్ ఎలిమినేషన్ ఎపిసోడ్ తర్వాత మాట్లాడడానికి కారణం ఏంటి ముందే ఎందుకు మాట్లాడలేదు అనే క్వశ్చన్ కూడా రేజ్ అయ్యే ఛాన్స్ ఉంది కదా సో దానికి ఏమంటారు ఫస్ట్ థింగ్ వాళ్ళు ఎందుకు ఎవరు మాట్లాడట్లేదు అందరు సపోర్టివ్గా ఎందుకు మాట్లాడటం వాళ్ళు కెరియర్ పనంగా పెట్టలేదు నేను పెట్టాను అదే నేను పెట్టాను కాబట్టి నేను ఎక్స్పోజ్ చేయడానికి వచ్చాను వాళ్ళకి అదే కెరియర్ సో డెఫినెట్లీ ఫియర్ ఉంటుంది అండ్ సెకండ్ థింగ్ నేను చెప్పినట్టు నార్మలైజ్ చేసేసారు ఇట్ ఈస్ లైక్ విక్టమ్ బ్లేమింగ్ మీరు ఎలా నార్మలైజ్ చేస్తారు అసలు ఎందుకు వెళ్ళావో తెలుసు కూడా అని అంటున్నారు సో దట్ ఈస్ నాట్ రైట్ నేను ఎందుకు వెళ్ళాను రీజన్ కూడా చెప్పాను ఐ నీడెడ్ ఎక్స్పోజర్ ఓకే సో ఫ్యామిలీ అంతా కూడా నా మీద డిపెండ్ అయి ఉన్నప్పుడు నేను ఎక్స్పోజర్ కోసం వెళ్ళాను సో అంత రెస్పాన్సిబిలిటీస్ నాకు ఉన్నప్పుడు అయినా కూడా నేను కెరీర్ పనంగా పెట్టి అంత పెడుతున్నాను అంటే మీరు ఆలోచించాలి అండ్ ఇంకో పాయింట్ ఏది అడిగారు మీరు అంటే వీళ్ళందరూ ఎలిమినేట్ అయిన తర్వాతే మాట్లాడుతున్నారు ఎందుకు చెప్పలేదు సో నేను చెప్పినట్టు నాకు ఫస్ట్ స్కెడ్యూల్ నుంచి కూడా క్విట్ అవ్వాలని చాలాసార్లు అనిపించింది బట్ అగ్రిమెంట్ సైన్ చేశాను సో ఐ కాన్ ఆన్ మై ఓన్ అండ్ ఐ యూ దే దే వర్క్ ఆన్ ఎలిమినేట్ మీ సమ్ డే కానీ ఏదో ఏ టాప్ ఫైవ్ లోనో ఏదో అనుకున్నాను కానీ మరి టాప్ ట్వెల్వ్ లో తీసే కండస్టెండ్ నేను కాదు అది అందరికీ తెలుసు అండ్ నా పర్ఫార్మెన్సెస్ రిలీజ్ అవుతాయి మీరే చూడాలి సారేగా నేను పాట పాడాను అండ్ నా కెరీర్ లో నాకు తెలిసి అంత బెస్ట్ పర్ఫార్మెన్స్ అని ఇవ్వలేదు అది ఇచ్చాకే నన్ను అంత ఘోరంగా ఎలిమినేట్ చేశారు అదొక నాకు ఉండిపోయింది లోపల ఆ బాధ అనేది ఉండిపోయింది అండ్ ఫేవరెటిజం ఎక్కడ కూడా జరగకూడదు ఇట్స్ కాన్ ఎఫెక్ట్ వన్స్ మెంటల్ హెల్త్ ఓకే సో అందుకే నేను ఎక్స్పోజ్ చేశాను నాలా ఇంకొకరు సఫర్ అవ్వకూడదు అన్న రీజన్తోనే చేశాను ఇంకొక క్వశ్చన్ కూడా రేజ్ అయింది లైక్ వాళ్ళ మీద ఎందుకు ఫేవరెటిజం అసలు ఎవరు ఎవరికైనా బంధువులు ఉన్నారా దాంట్లో మీరు మీరు అందరిలానే కంటెస్టెంట్ కదా మీ మీద ఎందుకు డిస్క్రిమినేషన్ ఉంది వాళ్ళ మీద ఎందుకు ఫేవరెటిజం ఉంది అంటే అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది టాప్ పీపుల్ అక్కడ ఉన్న వాళ్ళు ప్రొడక్షన్ హౌస్ కావచ్చు ఆ సెట్లు ఎవరైనా కావచ్చు వాళ్ళు రికమెండ్ చేసిన క్యాండిడేట్స్ వీళ్ళు వాళ్ళ వాళ్ళు చిన్నప్పటి నుంచి చూస్తూ సో ఫేవరెట్ ఉంటుంది అఫ్ కోర్స్ మనకైనా ఉండొచ్చు మీరు కూడా చిన్నప్పటి నుంచి పెరిగారు కదా అందరు వాళ్ళందరి చేతులు జడ్జెస్ గా ఉన్నప్పుడైతే నేను చూడలేదు సో అది కరెక్టే నేను చిత్రామ్మ వాళ్ళ దగ్గర పాడాను చిన్నప్పటి నుంచి కూడా సో వీళ్ళు నన్ను జడ్జెస్ గా అయితే ఫస్ట్ టైమే చూస్తున్నారా చంద్రబోస్ సార్ చూసాడు నన్ను చిన్నప్పటి నుంచి ఆ పాయింట్ చెప్పారు కూడా ఒక ఎపిసోడ్ లో కరెక్ట్ 그래서 so, 조사로 కానీ వీళ్ళని మాత్రం ఒక షోలో కంటిన్యూస్ గా చూస్తూ వచ్చారు కొంతమంది కంటెస్టెంట్స్ ఉన్నప్పుడు చిన్నప్పటి నుంచి చూస్తూ వచ్చారు సో వీళ్ళు వెళ్ళి క్యారవన్ లో మాట్లాడడం గానీ జడ్జెస్ ఉన్నారు నాకు ఆ చనువు కూడా లేదు ఓకే సో అవన్నీ అవుతున్నాయి కాబట్టి ఆ ఫేవరెటిజం అనేది వస్తుంది ఆటోమేటిక్లీ వస్తుంది కానీ నా బాధ ఏంటంటే అది మీ జడ్జ్మెంట్ లో చూపించకూడదు నాకు ఎప్పుడు చూపించకూడదు అని నాకు అనిపించింది మర్చిపోయినా కూడా టాప్ లో పెట్టడం మిస్టేక్ చేసినప్పుడు మీరు పెట్టకూడదు యాజ్ ఎ జడ్జ్ అని నాకు మీరు ఏదైతే పాట పాడి ఎలిమినేట్ అయ్యారో ఆ పాటలో ఒక టూ లైన్స్ ఏమైనా మా ఆడియన్స్ కినిపిస్తారా అంటే దే ఆల్సో వాంట్ లిజన్ కదా కొంచెం వాయిస్ ట్రైన్ ఉంది నాట్ ఏ ప్రాబ్లం మీరు ఎంత స్ట్రగుల్ అవుతున్నారో ఐ కెన్ అండర్స్టాండ్ ఓకే సరే గాబే పదరిసే మచివేసే దట్స్ వాట్ వి సే

సూపర్ నైస్ అంటే యాక్చువల్లీ నాకు దీంట్లో ఏది హైపిచ్చి ఉండాలి ఏది లోపిచ్చి ఉండాలి తెలియదు కానీ వినడానికి మాత్రం బాగుందని మాత్రం నేను ఖచ్చితంగా ఈ పాట పాడి ఎలిమినేట్ అయ్యారు అనేది అయ్యో సునీత గారు మాట్లాడిన వీడియోలో కూడా అంటే బాగా పాడావని లేదు ముద్దుగా పాడావని అన్నారు అప్పట్లో మిమ్మల్ని జడ్జెస్ సో ఇప్పుడు కూడా నేర్చుకోమని చెప్పడంలో తప్ప నువ్వేమైనా ఇంకా చిన్నపిల్లవా ఓ కూర్చోబెట్టుకొని చెప్పడానికి నేను కూడా ఓ కూర్చోబెట్టుకుని ఎత్తుకుని పెంచాను అని సునీత గారు అన్నారు దాని ఆవిడ రియాక్షన్ మనం విన్నాం సో మీరేమంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ముద్దుగా పాడ అనకుండా బాగా పాడ ఉన్న వాళ్ళు లెజెండ్స్ ఉన్నారు అక్కడ చిత్రామ్మారు ఇళయరాజా సార్ ఉన్నారు మన ఎస్పీబి సార్ అన్నారు నీకు టెక్నికల్ గా నేను ఎలాంటి మిస్టేక్ కూడా చెప్పలేకపోతున్నాను ఇది హ్యూమన్లీ ఇంపాసిబుల్ అని చెప్పారు సో అదొక్కటి ఒకసారి చూస్తే బాగుంటుంది బికాస్ ముద్దుగా పాడనైతే అనలేదు సెకండ్ థింగ్ నన్ను వల్డ్ లో ఎప్పుడు కూర్చోబెట్టుకున్నా గుర్తు యాక్చువల్లీ ఐ డోంట్ రిమెంబర్ నన్ను ఆవిడ అంతా సపోర్ట్ చేయడం నాకు ఎప్పుడు గుర్తులేదు సో అది అండ్ నేను ఇప్పుడు ఒళ్ళో పెట్టుకోమని అయితే అడగలేదు నా వీడియోలో కూడా ఐ జస్ట్ ఆస్ రెస్పెక్ట్ మీ యాజ్ ఎ సింగర్ ఎ హ్యూమన్ బియ్యం నాకు ఆ రెస్పెక్ట్ ఇవ్వమని నేను అడిగాను అండ్ డిస్క్రిమినేషన్ చేయొద్దు అని ఒక్కటి అడిగాను నేను సో అదే ఇంకేవో కొన్ని పాయింట్స్ చెప్పారో అది దాని మీద నేను వీడియో కూడా పెట్టాను ఐ ఎక్స్ప్లెయిన్ క్లియర్లీ పాయింట్ టు పాయింట్ సో అవి ఇది జరిగింది ఇప్పుడు ఇండస్ట్రీ నుంచి ఏమైనా బెదిరింపులు ఏమైనా వస్తున్నాయా ఐ మీన్ ఇలా తప్పు ఇలా మాట్లాడుండకూడదు అసలు ఎక్స్పోజ్ చేయకుండా ఉండాల్సింది అక్కడ ఉన్న సింగర్స్ నుంచి వచ్చాయంటే ఆ డైరెక్ట్ మీ కీరో దగ్గర ఉన్న టీం నుంచి కొంతమంది కాల్ చేశారు ఓకే చేసి చాలా తప్పు నీకు జరిగిన పెయిన్ నాకు కూడా అయింది మరి నేను చేయలేదా నేను చెప్తున్నట్టు వీళ్ళందరూ నార్మలైజ్ చేసేసారు సో దే దే డోంట్ అండర్స్టాండ్ వాట్ హెవ్ బిన్ త్రూ అదొక పాయింట్ వాళ్ళ ఒపీనియన్ బట్టి దే కాంట్ ఇన్వాలిడేట్ మై ఫీలింగ్ కరెక్ట్ సో ఇలా చేసిన వాళ్ళు ఉన్నారు కానీ మరీ ఘోరంగా బెదిరించిన వాళ్ళు అయితే ఎవరు లేరు కొన్ని ఫేక్ అకౌంట్స్ ఆఫ్ కోర్స్ వాళ్ళు పెడుతూ ఉంటారు సో ఇది ఒకటి జరిగింది ఎవ్రీ వన్ హాస్ దేర్ ఓన్ ఒపీనియన్స్ కాబట్టి బట్ కీరవాణి సార్ అనగానే ది లెజెండరీ మ్యూజిక్ డైరెక్టర్ ఇలా వస్తది కదా కంపల్సరీ అలాంటి వ్యక్తి ఏమైనా చెప్తున్నారంటే అది కూడా నిజమేనేమో నిజంగా సైడ్ నుంచి కూడా మిస్టేక్ ఉందేమో అనే కూడా రేజ్ అయితే ఎక్కడ తప్పుగా అనిపించింది కిరాణి సార్ నా సింగింగ్ బట్ నెగిటివ్ కామెంట్స్ ఇవ్వలేదు ఫర్ దెమ్ టు బ్లేమ్ నా సింగింగ్ ని బ్లేమ్ చేయడానికి వాళ్ళకి ఇప్పుడు ఆప్షన్ లేదు బికాస్ నా సింగింగ్ ఎక్కడ కూడా ఆయన అంత కించపరిచి అయితే మాట్లాడలేదు ఒక్క అదే అంతరామమే అన్న పాట తర్వాత నేను సునీత గారితో ఏకీ భవిస్తున్నానో నాపేశారు ఆయన ఒపీనియన్ అని చెప్పలేదు సో ఇదొకటి జరిగింది బట్ కీరవాణి సార్ నేను యాజ్ అ పర్సన్ నేను ఎప్పుడే అనలేదు ఈజ్ అ వెరీ ఫన్ పర్సన్ జోక్స్ చేస్తుండే వాళ్ళ సెట్ లో అండ్ టాలెంట్ వైజ్ హీఈస్ దేర్ ఆస్కర్ విన్నర్ ఆయన సో ఆయన్ని క్వశ్చన్ చేసేది ఎవరికీ లేదు కానీ ఒక మాట అన్నారు అది ఆయన ఒపీనియన్ ఉండొచ్చు కానీ ఇట్స్ అన్ ఇన్సల్ట్ యాక్చువల్లీ సో ఆ మాట ఏంటంటే ఇలాగా వెడ్డింగ్ షోస్ లో వాటిలో పాడే వాళ్ళు నా దృష్టిలో సింగర్సే కాదు అన్న పాయింట్ అయితే అన్నారు లైవ్ లోనా ఆఫ్ ది స్క్రీన్ స్క్రీన్ లేదు ముందే బట్ మరి రిలీజ్ చేస్తారు ఎడిట్ చేస్తారో నాకు తెలియదు కానీ నేను చెప్తున్నాను ఇది ఈ కరెక్ట్ స్టేట్మెంట్ అయితే అన్నారు సో అన్నాక ఆయన ఒపీనియన్ అని కూడా చెప్పారు కానీ ఇప్పుడు మనం ఏదైనా చేస్తే నువ్వు చేసి నాకు నచ్చలేదు అంటే దాట్స్ ఒపీనియన్ కానీ నువ్వు చేస్తే నువ్వు మనిషివే కాదు అనడం వచ్చిన ఇన్సల్ట్ సో సో ఇట్ లైక్ లైక్ అండ్ ఉంటారు రైట్ సైడ్ కి కి జడ్జెస్ చూస్తూ నన్ను కొన్ని వెడ్డింగ్ లో పాడడం వెరీ పర్సనల్ నన్ను చూస్తూనే చెప్పారు ఇరు కొనమా నీకు ఎలా తెలుసు నేను చూస్తున్నట్టు అంత చైల్డ్ష్ రీజన్ చెప్తున్నాను లేదు వీ కెన్ నోటీస్ వన్ సంబడీ బేసిక్

ఇట్ ఫీల్స్ లైక్ ఇన్సల్ట్ సో సునీత గారు కూడా పాడున్నది అది ఆవిడే చెప్పారు రీలో నాకు అలా అనిపించలేదు అంటే నా టాలరెన్స్ లెవెల్ అక్కడ వరకు ఉంది సో నేను నాది ఒపీనియన్ నా ఒపీనియన్ నేను చెప్పాను సో దిస్ ఇస్ వాట్ ఐ ఓకే అండ్ ఇంకొక విషయం వచ్చేసి ఇప్పుడు ఇంత జరిగింది అదే ఇండస్ట్రీలో మీకు ఫ్యూచర్ ఉంటుంది అనుకుంటున్నారా అసలు ఫ్యూచర్ లేకపోతే నెక్స్ట్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నారు యా సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు నాకు ఇలా టీమ్ అప్ అయ్యారు కాబట్టి డౌటే నాకు ఆపర్చునిటీస్ వస్తాయో లేదో అని ఓకే కానీ ఒక హోప్ వచ్చింది ఏంటంటే ఇప్పుడున్న టాప్ మీరే డైరెక్టర్స్ కొంతమంది ఇప్పుడు ఇప్పుడు చేస్తున్నారు మంచి మూవీస్ మంచి హెడ్ సాంగ్స్ ఇచ్చారు రీసెంట్లో వాళ్ళు కొంతమంది నాకు కాల్ చేసి మాట్లాడడం జరిగింది లైక్ వైఆర్ వెరీ ప్రౌడ్ ఆఫ్ యూ ఎవ్వరు కూడా ఇంత ధైర్యం చేసి మాట్లాడలేదు సో మీరు కెరియర్ మాత్రం ప్లీజ్ వదులుకోకండి మేము ఉన్నాము మీకోసం సాంగ్ చేస్తాము అండ్ వీ వాంట్ మీ వాయిస్ బాగుంది సో వీ డోంట్ వాంట్ లూజ్ సమ్ అన్ లైక్ యూ అన్న మాట్లాడిన వాళ్ళు ఉన్నారు దానివల్ల కొంచెం హోప్ వచ్చింది బట్ రియాలిటీ షోస్కి అయితే ఐమ్ డెఫినెట్లీ నాట్ గోయింగ్ <laughs> yes, I've, I've made up my mind okay ఈ టాట్ ఈ మెంటల్ డ్రామా కానీ ఇవన్నీ నాకు ఇంకా భరించే ఓపిక లేదు ఇన్ని సంవత్సరాలు అసలు దాంట్లో కంటిన్యూ అయ్యి ఇప్పుడు సడన్గా అసలు ఇంకా ఎం ఫెడ్ ఈ ఈ సీజన్ వల్ల మెన్ మెయిన్లీ అం ఫెడ్ అప్ సో అది మాత్రం నేను డెఫినెట్లీ చెప్తాను పాడుతా తీగ ఏం ఇప్పుడు వచ్చింది కాదు ఎస్పి గారు అండి ఫైవ్ కూడా పాడుతా తీగ స్టార్టింగ్ సాంగ్ ఒకటి పాడుతా తీయగానే ఆయన వాయిస్ వింటుంటేనే ఇట్లా ఎంత బాగా భూస్వామి వస్తే మాకు ఇప్పటికీ కూడా సో అలాంటి పెయిన్ ఎందుకు వీళ్ళు ఇలా ఇంజస్టిస్ చేసి ఎందుకు అలాగా అవుట్ఫిట్స్ విషయంలో చిన్న చిన్న విషయాల్లో అంత అన్కంఫర్టబుల్ పెట్టి కండిస్టెన్స్ ని సో దాని పేరు పాడు చేస్తున్నారు అని అయితే నాకు అనిపించి నేను చెప్పాను ఐ రెస్పెక్ట్ ఎస్పీ సార్ అ లాట్ నన్ను తాతగారు అని పిలవమనేవాళ్ళు సో మా బాండింగ్ అలాంటిదంటే అందరు అర్థం చేసుకోవాలి అలాంటి షో మీద నాకు కూడా లేదు బ్యాడ్ నేమ్ తేవాలి అని కానీ ఇంకొక సైడ్ ఏంటంటే అలా మంచి షోళ్ళు డిస్ట్రాయ్ చేస్తున్నారు అన్న దాంతో ఐమ్ ట్రైంగ్ టు సేవ్

ఆయనకు అంత అథారిటీ లేదు అక్కడ సో యాజ్ అోస్ట్ హీ డిడ్ హిస్ జాబ్ అండ్ అంతే ఓకే అంతే వరకే సో ఇప్పుడైతే నెక్స్ట్ ఫ్యూచర్ ఏమనుకుంటున్నారు మరి మ్యూజిక్ ఇండస్ట్రీ ఓకే మీకు ఆఫర్స్ ఉండి ఓకే ఇంకొకటి మీ పేరెంట్స్ ఏమనుకుంటున్నారు వెనక సైడ్ మీ ఫాదర్ గాని మదర్ గాని ఏం ఆలోచిస్తున్నారు దీని గురించి ఫస్ట్ అయితే నన్ను చాలా ఆపడానికి అయితే ట్రై చేశారు బికాస్ చెప్పారు ఇలా యూఆర్ గోయింగ్ అగైన్స్ పవర్ఫుల్ పీపుల్ హేట్ డెఫినెట్లీ చాలా వస్తుంది ఐ డోంట్ థింక్ నో విల్ సపోర్ట్ యూ అని అయితే అని చెప్పారు బట్ నేను ఆగలేదు నేను పెట్టేశాను ఐ ఐ టోల్డ్ వాట్ ఐ హ్యాడ్ టు సే నౌ దే ఆర్ వెరీ ప్రౌడ్ ఆఫ్ మీ అండ్ సపోర్టర్స్ కూడా చాలా మంది ముందుకు వస్తున్నారు చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు ఐమ్ వెరీ థ్యాంక్ఫుల్ టు ఎవ్రీ బడీ సో ఎంత చెప్పినా తక్కువే సపోర్టర్స్ గురించి సో సపోర్ట్ చేస్తున్నారు దే ఆర్ వెరీ ప్రౌడ్ ఆఫ్ మీ నేను చెప్పినట్టు పేరెంట్స్ ఉన్నారు అండ్ వాళ్ళు చూసాను నేను ఎంత భరించాను సో నన్ను అంతా ఆపడానికి అయితే ట్రై ట్రై చేయలేదు కానీ చెప్పారు యాజ్ పేరెంట్స్ చెప్పారు ఓకే అండ్ మీకు ఫ్యాన్ పేజెస్ కానీ కానీ మీ ఫ్యాన్స్ బాగా ఎక్కువ కదా ఇప్పుడు వాళ్ళ నుంచి ఎలాంటి వస్తున్నాయి మీకు అవ్వ వాళ్ళు ప్రతి గంటకి కూడా నా మీద అప్డేట్స్ పెడుతూ ఏమైనా ఇంటర్వ్యూస్ వస్తే నాకు పంపించి ఎవరైనా తెలియకుండా మాట్లాడితే వాళ్ళు పంపించి ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు మీ గురించి అసలు ఏం తెలుసు ఇప్పుడు కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు వాళ్ళు ఏవో నాకు తెలియకుండా మాట్లాడేస్తున్నారు ఓకే సో వాళ్ళవన్నీ కూడా నాకు పంపించి చాలా వెరీ థ్యాంక్ఫుల్ టు దీస్ ఫ్యాన్ పేజెస్ నిజంగా చాలా అంటే చాలా ప్రేమ కురిపిస్తారు ఓకే అండ్ ఇంకొక విషయం వచ్చేసి మీకంటే వయసులో పెద్దవాళ్ళు ఎక్స్పీరియన్స్ లో పెద్దవాళ్ళు అయినప్పుడు ఏమైనా ఒక మాట అన్నా ఒక మాట చెప్పిన తప్పే ఉంది తీసుకోవచ్చు కదా పెద్దవాళ్ళే కదా ఎంతో కదా అనే క్వశ్చన్ కూడా ఉంటుంది సో ఆ విషయంలో నేను ఇప్పుడు సొంత గారు కన్సిస్టెన్సీ లేదు నీకు అంటే ఓకే అది ఆవిడ ఒపీనియన్ ఆ డెఫినెట్లీ రెస్పెక్టింగ్ దట్ నేను దాని మీద ఏం మాట్లాడలేను వీడియోలో కూడా సో అలాంటి నేను ఒప్పుకుంటున్నాను కానీ మీరు ఎందుకు అలా వేరే జడ్జెస్ కి కూడా మీరు ఇలా చెప్పండి నేను ఎందుకు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అది ఎంత వరకు మీకు రైట్ అనిపిస్తుందో మీరు ఒక్కసారి ఆలోచించండి టాలెంటెడ్ వైజ్ దర్ డెఫినెట్లీ లెజెండ్స్ దానిలో ఏం డౌట్ లేదు ఐ ఐఎమ్ ఫ్యాన్ ఐఎమ్ స్టిల్ అ ఫ్యాన్ వాళ్ళకి డైరెక్టర్ యాజ్ అ లిరిసిస్ట్ ఐమ్ స్టిల్ అ ఫ్యాన్ అండ్ జడ్జ్మెంట్ లో ఇన్జస్టిస్ ఎందుకు చేశారు అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడియన్స్ జడ్జెస్ ని దేవుళ్ళో చూడడం ఒకటి ఆపాలి దే ఆర్ ఆల్సో హ్యూమన్స్ సో వాళ్ళు ఏది చెప్తే అదే సత్యం అని మీరు అనుకోకూడదు మీకంటూ మీ ఓన్ ఒపీనియన్స్ ఉండాలి సో దిస్ ఇస్ వాట్ ఐ కెన్ సే ఇన్ జస్టిస్ జరిగినప్పుడు అక్కడ ఎవరున్నా కూడా వీ హీక్అట్ ఇన్జస్టిస్ ద సెన్స్ ఏమని అంత ఇంజెస్సిస్ అంటే ఏం జరిగినట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్పినా డిస్క్రిమినేషన్ డిస్క్రిమినేషన్ మిగతా వాళ్ళకి మీకు చాలా తేడా చూస్తున్నారు ఓకే మేము ఎంత కష్టపడ్డాం లిరిక్స్ నేర్చుకోవడానికి గాని ఎంత సింగర్స్ కి వాళ్ళకే తెలుసు లిరిక్స్ నేర్చుకోవడం ఎంత కష్టం తక్కువ డ్యూరేషన్ లో ఒక్క పాట కాదు 4 టు 3 సాంగ్స్ ఇచ్చేవాలి ఓకే సో ఎంత కష్టం లిరిక్స్ నేర్చుకోవడం ఆ లైట్స్ కి వాటికి లిరిక్స్ మర్చిపోకుండా ఒక్క లైన్ కూడా దాంతో పాటు పర్ఫామ్ చేయాలి స్మైల్ చేస్తూ పాడాలి ఇన్ని ఉంటాయి అక్కడ చేయాలో ఇట్స్ నాట్ ఈజీ సో అలాంటప్పుడు మేము చేస్తున్నప్పుడు మీరు లిరిక్స్ మర్చిపోయిన వాళ్ళని ఎలా టాప్ లో తీసుకెళ్లి పెడతారు ఇది మరి ఇంజస్టిస్ కాదా ఎవరు ఆ లిరిక్స్ మర్చిపోయిన వ్యక్తులు పేర్లేమని చెప్పగలరా పాటలు చెప్పగలను వాళ్ళు పాడిన పాటలు నేను వీడియోలో చెప్పాను ఓకే సో త్రీ టు ఫోర్ సాంగ్స్ మర్చిపోయిన వాళ్ళు ఉన్నారు నానా పాడిన వాళ్ళు ఉన్నారు ఇంకో విషయం ఏంటంటే లిరిక్స్ మార్చి వాళ్ళు ఓన్ లిరిక్స్ పెట్టేసిన వాళ్ళు కూడా ఉన్నారు స్టేజ్ మీద ఒక ఎమోషనల్ సాంగ్ ని కామెడీ సాంగ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు మీరు ముందు ముందు చూస్తారు సో వీళ్ళని మీరు టాప్ లో ఎలా పెట్టి నేనేం లిరిక్స్ మర్చిపోకుండా గేవ్ మై బెస్ట్ మీరు ఈ సాంగ్ నాకు వచ్చినా కూడా సో నన్ను ఎలా ఎలిమినేట్ చేశారు మరి ఇది ఇన్జస్టిస్ కాదా ఓకే సో దానికి ఆన్సర్స్ సో ఐ గేవ్ ఎవ్రీ రీజన్ ఎవ్రీ పాయింట్ ప్రూఫ్స్ పెట్టాను దట్స్ ఆల్ ఐ డెడ్ ఓకే బట్ ఇంకా కొంచెం సపోర్ట్ వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను ఏది నిజం అనేది బట్ ఏదైనా సరే ట్రూత్ టు బి టోల్డ్ కదా వన్ మోర్ థింగ్ సపోర్ట్ చేయకపోయినా పర్లేదు దట్స్ టోటల్ యువర్ ఒపీనియన్ కానీ హేట్ స్ప్రెడ్ చేయకండి నా మీద నా గురించి తెలియకుండా ఏం తెలియకుండా హేట్ అనేది స్ప్రెడ్ చేయకండి ఓకే సో దట్స్ ఆల్ ఐ వాంట్ టు సే హూ సపోర్టెడ్ యూ త్రూ అవుట్ దిస్ జర్నీ అంటే ఎవరున్నారు మీకు వెనక నిలబడి ఓకే అమ్మా ఇట్స్ ఓకే యూ కెన్ డూ నెక్స్ట్ చూసుకుందాం ఏం పర్లేదు ఓన్లీ మై పేరెంట్స్ ఓకే ఇంకెవరు లేరు అండ్ ఇంకొకటి కూడా అన్నారు చాలా మంది మీ పేరెంట్సే నేను పుష్ చేస్తున్నారు ఆర్ సమ్ పవర్ఫుల్ ఇస్ బిహైండ్ యూ అని ఓకే దట్స్ వెరీ వెరీ రాంగ్ నా వెనకాల ఎవరు పవర్ఫుల్ లేరు ఉంటే కూడా మేబీ పెద్దవాళ్ళు నాకు సపోర్ట్ చేసేవాళ్ళేమో ఇప్పుడు సో నాకు పవర్ఫుల్ పవర్ లేదు వీఆర్ నాట్ వెరీ రిచ్ సో ఇవన్నీ ఉన్నాయి నా వెనకాల ఉన్నది ఒకటే థింగ్ విచ్ ఇస్ పెయిన్ పెయిన్ ఎవ్రీథింగ్ సో నా వెంచే ఇంత తీసుకోవాల్సిన అవస్థ వచ్చేసిందా అని ఫస్ట్ బాధేస్తుంది అవన్నీ పక్కన పెట్టండి ఒక ముగ్గురో నలుగురో మీ టాలెంట్ ని ఎవరు జడ్జ్ చేయలేరు ఫస్ట్ థింగ్ మేబీ ఒక దగ్గర ఒక పార్ట్ లో మిస్ అయ్యి ఉండొచ్చు కానీ అసలు టాలెంట్ లేకపోతే ఇన్ ఇయర్స్ ఈ సింగింగ్ దీంట్లో ఉండరు కదా సో యూఆర్ వెరీ టాలెంటెడ్ పర్సెంట్ డూయింగ్ యూ మీరు ఖచ్చితంగా ఫస్ట్ థింగ్ అస్సలు హాపికండి మ్యూజిక్ లో కానీ సింగింగ్ లో కానీ ఏ ఛాన్స్ ఉన్నా సరే ఆపకండి ఎందుకంటే ఇన్ ఇయర్స్ ఇంత జర్నీ చేసి వచ్చి ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ వాళ్ళు ఆగిపోవడం ఇస్ నాట్ ఎక్ గుడ్ థింగ్ నేనైతే అసలు యాక్సెప్ట్ చేయలేను ఏదేమైనా సరే యూ టు కీప్ మూవింగ్ ఆన్ ఓకేనా కీప్ ప్రాక్టీసింగ్ అండ్ న్యూ థింగ్స్ ఓకే ఓకే థ్యాంక్ థ్యాంక్ యూ యూ సో మచ్ దట్స్ ఆల్ ఫర్ టుడే విల్ మీట్ ఇన్ ద నెక్స్ట్ ఇంటర్వ్యూ అండ్ దెన్ టేక్ కేర్ బాయ్ బాయ్